आई आर रेडी सर रेडी सर हां मैम चलो कंटिन्यू ओके कंटिन्यू सर फर्स्ट गुड गुड हां अंदर अंदर दिस इज इंटर अंदर हां नालेस सर हमंदर यू कैन मच सेइंग गुड गुड ైతాల మండల పురల్ల గ్రామానికి చెందిన హై స్కూల్ నుంచి ముగ్గురు అమ్మాయిలకు కూడా లో రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం ముగ్గురు అమ్మాయిలు కూడా సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినవారు అందులో ఒక అమ్మాయికి తండ్రి కూడా లేకున్నా సింగిల్ పేరెంట్ అయినా కానీ బాగా కష్టపడి చదువుకొని ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించడం ఇంకా చాలా సంతోషం శాసన సభ్యునిగా ముగ్గురు పిల్లలకు అదే విధంగా వారి తల్లిదండ్రులకు వారితో పాటు విద్యా బుద్ధులు వారి అధ్యాపక బృందం హెడ్ మాస్టర్ మరియు అధ్యాపక బృందానికి శాసనసభ్యునిగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా విద్యతోటే వికాసం అనే విషయాన్ని ఎవరు కూడా మర్చిపోకుండా విద్య అనేది ఒక్క ఉపాధి కోసమే ఉద్యోగం కోసమే కాదు అన్నిటి కూడా పనికొస్తుంది మన సంస్కారం కోసం కావచ్చు మన సంస్కృతిని కాపాడుకోవడం కావచ్చు మన సాంప్రదాయాలు కాపాడుకోవడం కావచ్చు స్వతహా కుటుంబ పరంగా ఎదగడానికి కూడా దాంతో పాటుగా అదేవిధంగా చదువుతోటి వాళ్ళ ఉద్యోగం ఎవరి ఎవరికాల మీద వాళ్ళు నిలబడాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి ప్రపంచీకరణ రైతుల సందర్భంలో ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే పిల్లలు బాగా చదువుకోవాలి దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇచ్చి ఎంఈఓలను చేసి డిఇలను ఇచ్చి మన ఎండాకాలం కూడా ప్రతి టీచర్కు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అత ఆ ట్రైనింగ్ ప్రోగ్రాం నేను కూడా వెళ్ళాను వెళ్ళిన సందర్భంలో అందరం కూడా చాలా బాధ్యతాయుతంగా ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరిగినాయో దాన్ని పూర్తి స్థాయిలో అప్రిషియేట్ చేయడం అభినందించడం జరిగింది అంటే ఒక అడుగు వెనక్కి వెళ్తే అరవై సంవత్సరాలు నిండిన ఎస్కేనా డిగ్రీ కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థి అయిన రాజరెడ్డి గారని ఇండియన్ ఎకనామిక్ సర్వీసెస్ చేసేవారు ఇక్కడ ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేసి తర్వాత బాగా చదివి ఇండియన్ ఎకనామిక్ సర్వీసెస్ సెక్టర్ ఇక్కడ ఉన్న లెక్చరర్స్ అప్పుడు పిల్లల క్లాస్ తీసుకోవడానికి ఎవ్రీ మంత్ వాళ్ళ ఒక సెమినార్ ప్రెసెంట్ చేయాలి అంటే ఆల్ ద టైమ్ అప్డేట్ ఉపాధ్యాయులు లెక్చరర్లు ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి విద్యార్థులకు విద్యా బోధన చేసేవారు సో దట్ వాజ్ సిస్టమ్ ఇన్ దోస్ డేస్ మనం మన సమ్మర్లో చేసినప్పుడు అంటే మధ్యలో కొంత రకరకాల కారణాలు కావచ్చు ఉద్యమాలు కావచ్చు ఇంకేదైనా కారణాలు కావచ్చు ప్రభుత్వాలు విధానాలు కావచ్చు టీచర్స్ ట్రైనింగ్ అనేది ఒక తగ్గి మొన్న చేస్తే చాలా గొప్పగా అనుకున్నాం కానీ ఐ వాజ్ టోల్డ్ బై శ్రీ రాజారెడ్డి గారు రిటైర్డ్ ఐఈఎస్ ఇండియా సర్వీస్ చేసి ఆర్థిక రంగ నిపుణుగా భారతదేశానికి సేవలు ఇచ్చే వ్యక్తిని మొన్న నేను మన మాజీ వైస్ ఛాన్సలర్ వీరారెడ్డి గారు ఫస్ట్ ప్రిన్సిపాల్ తెలుగు అకాడమీ డైరెక్టర్ పున్నారావు గారు అదేవిధంగా మన ఫార్టీ ప్రిన్సిపల్ వైస్ ఛాన్సలర్ బొమ్మయ్య గారు డైరెక్టర్ యాదగిరి గారు అందరితో కలవడం జరిగింది ఆ సందర్భంలో వాళ్ళు చెప్తా ఉన్నారు ప్రత్యేకంగా అంటే ఇనేవాళ్ళం ఇక్కడ ముద్దురామకృష్ణయ్య గారు లండన్కి వచ్చి ఈ స్కూల్లో గొప్పగా విద్యను అభిస్తే వాళ్ళ విద్యార్థులు ఇక్కడ వాళ్ళు చాలామంది చెప్తుంటారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మెహూరు నగర్ నుంచి ఎమ్మెల్సీగా గెలిచి వచ్చిన దామోదర్ రెడ్డి గారు చాలా పెద్ద భూస్వామి అక్కడ నాగర్ కర్నూలు ఇప్పుడు వాళ్ళ అబ్బాయి డాక్టర్ ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు పెద్ద పురుషున్నారు అప్పుడు ఒక టీచర్ ఇక్కడికి వస్తే టీచర్తో పాటు వాళ్ళ నాన్న దమోదర్ రెడ్డి గారు ఇక్కడ చదువుకోవడానికి పంపించారు ఆ కాలంలో చదువుకు అంతటి ప్రాధాన్యత అప్పుడే ఇచ్చారు గురువులకు సో దాంట్లో మన జైత్యాల ప్రాంతానికి అంతటి ప్రాధాన్యత ఉన్నది అంతటి చరిత్ర ఉన్నది ఇక్కడి విద్యాలయాలు నా అరవై సంవత్సరాల నుండి నా కళాశాలలు కూడా చాలా లేవచ్చు సో అలాంటి జగిత్యాల నుండి ఇలాంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఇలాంటి పిల్లలు తయారు చేయడం పిల్లలు కూడా బాగా చదువుకోవడం అనే సంతోషం ఇంకా ముందు ముందు కూడా అన్ని రంగాల్లో జైత్యాల పిల్లలు పైకి రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ వరంలా హై స్కూల్ హెడ్ మాస్టర్ గారికి సిబ్బందికి పేరెంట్స్ కమిటీకి తల్లిదండ్రులకు మరొకసారి శుభాకాంక్షలు